అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి మాట్లాడుకుందాము. మనందరికీ తెలుసు, already work from home survey అనేది ఒకసారి కంప్లీట్ అయింది. ఇది గవర్నమెంట్ మళ్ళీ రెండవసారి ఈ సర్వే అనేది చేయించడం జరుగుతుంది. ఈ సర్వే ఎవరెవరికి చేస్తారు, ఎలా చేస్తారు, ఏమేం డీటెయిల్స్ అడుగుతుంది అనేది పూర్తి సమాచారం మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. మొదటగా మనందరికీ తెలుసు, ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే గవర్నమెంట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుందని ఒకసారి అందరూ bit eighteen to forty five years between people అందరికీ కూడా ఈ సర్వే అనేది చేయడం జరిగింది. వాళ్ళు ఏం చేస్తుంటారు, వా ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్, ట్రైనింగ్స్ మీద ఇంట్రెస్ట్ ఉందా, వాళ్ళు ఒకవేళ ఇంటి నుంచి పని చేసుకోవడానికి రూమ్ ఉందా, ఇంటర్నెట్ అవైలబుల్ ఉందా అని చాలా డీటెయిల్స్ అనేవి మనం లాస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో చూసాము. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే అలా అందరికీ కాకుండా యాజ్ పర్ గవర్నమెంట్ రికార్డ్ ఎవరైతే tenth, I T I, diploma, degree, inter, graduation పూర్తి చేశారో వాళ్ళ నేమ్స్ మాత్రమే ఇప్పుడు సచివాలయ ఎంప్లాయీస్ లాగిన్లోకి పుష్ చేయడం జరిగింది. సో ఇప్పుడు సర్వే అనేది కూడా ఆ లాగిన్స్లో ఎవరికై ఎవరి నేమ్స్ అయితే వచ్చాయో వాళ్ళకు మాత్రమే చేయడం చేయబడుతుంది. మిగిలిన అందరికీ చేయడం చేయరు. లాస్ట్ టైము అందరికీ చేయడం జరిగింది, కానీ దానివల్ల కరెక్ట్ డేటా అనేది రావటం లేదని గవర్నమెంట్ ఇప్పుడు కేవలం యాజ్ పర్ గవర్నమెంట్ రికార్డ్స్ ఎవరైతే చదువుకున్నారో వాళ్ళకు మాత్రమే ఈ డేటా అనేది ఎంప్లాయ్ లాగిన్లోకి పంపించడం జరిగింది. వారికి మాత్రమే ఈ సర్వే చేస్తారు. ఇందులో ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయి, ఏమేమి అడుగుతారు అనేది, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి దీనికి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఇక్కడ చూసినట్లయితే మనం చెప్పినట్లు ఇక్కడ ఐటీఐ, డిప్లొమా, అలాగే graduation or higher qualification and interested work from home opportunities, ఇలా ఈ అర్హతలు కలిగి ఉండి ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళకి సర్వే చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఇంకా ఏమైనా హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకున్నట్లయితే ఏమైనా సర్టిఫికేట్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా మనము ఈ సర్వేలో ఎంటర్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్ ద్వారా సచివాలయ ఉద్యోగి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన అయినాక వాళ్ళకి ఇక్కడ work from home new new అనే కొత్త ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్లోనే మనకి ఈ సర్వే అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేశాక మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ కనపడుతున్నాయి, search by cluster and search by U I D. అంటే సెర్చ్ బై క్లస్టర్ అంటే మనకు గత గవర్నమెంట్లో వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ఒక్కొక్క వాలంటీర్కి ఒక్కొక్క క్లస్టర్, ఆ క్లస్టర్కి ఒక వాలంటీర్ని అసైన్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు వాలంటీర్ లేరు కాబట్టి ఆ క్లస్టర్స్ని అలాగే మెయింటైన్ చేయడం జరుగుతుంది. అలాగా మనం ఏ క్లస్టర్ పరిధిలోకి వస్తామో ఆ క్లస్టర్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు అక్కడ నేమ్స్ కనపడతాయి. మన నేమ్ మీద మనకు సర్వే చేస్తారు. అలా లేదు మనం ఏ క్లస్టర్ పరిధిలో ఉన్నామో మనకు తెలియదు అనుకుంటే మనం ఈ search U I D search U I D search U I D U I D అంటే యూనిక్ ఐడెంటిటీ నెంబర్ అనే ఆప్షన్ ద్వారా మనం మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మన సర్వే అయితే కంప్లీట్ చేయించుకోవచ్చు. ఇక్కడ మన నేమ్ మీద క్లిక్ చేయగానే ఫస్ట్ మనకి మన ఆధార్కి లింక్ అయిన ఫోన్కి ఓటీపీ ద్వారా కానీ లేదంటే బయోమెట్రిక్, ఐరిష్ లేదా ఫేషియల్ ఈకేవైసీ ద్వారా మనం అథెంటికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. అథెంటికేషన్ చేసిన తర్వాత మాత్రమే మన సర్వే అనేది ముందుకు వెళ్తుంది. లాస్ట్ టైం చేసినప్పుడు ఇలా అథెంటికేషన్ అనేది లేదు, జస్ట్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి ఓన్లీ మొబైల్ ఓటీపీ ద్వారా మాత్రమే లాస్ట్ టైం సర్వే అనేది చేయడం జరిగింది. సో దానివల్ల ఎగ్జాక్ట్గా డేటా రావట్లేదని గవర్నమెంట్ ఈసారి ఖచ్చితంగా అసలు స్టార్టింగ్లోనే ఈకేవైసీ అనేది పెట్టడం జరిగింది. సో మనం ఈ సర్వే చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. కాబట్టి ప్రజలందరూ ఇది గుర్తుపెట్టుకొని ఎంప్లాయీస్ని అడిగి చేయించుకోండి. తర్వాత ఇలా మన డీటెయిల్స్ అన్నీ ప్రీఫిల్ అవుతాయి. మనం అథెంటికేషన్ ఇవ్వగానే మన full name, date of birth, gender, state అనేది ఆటోమేటిక్గా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆటోమేటిక్గా డిస్ప్లే అయిన తర్వాత మనకి ఇంకా ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ నేటివ్ డిస్టిక్ నేటివ్ డిస్టిక్ అని మనకు అడగడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఏ డిస్టిక్ పరిధిలోకి వస్తే ఆ డిస్టిక్ అనేది ఎంటర్ చేస్తాము. అలాగే ఇక్కడ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఫోన్ నెంబర్ని కూడా వెరిఫై చేయవలసి ఉంటుంది. సో మనం ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయంగానే మనకు ఓటీపీ అనేది వస్తుంది మన ఫోన్కి అండి. మన ఆధార్ ఇందాక చేసింది ఆధార్ మొబైల్ లింక్డ్ ద్వారా మనం ఈకేవైసీ చేయవచ్చు. ఇక్కడ మాత్రం మన ఫోన్ నెంబర్, అది మేబీ ఆధార్ లింక్డ్ ఫోన్ అవ్వచ్చు, వేరే ఫోన్ అయినా కూడా మనము ఇక్కడ వెరిఫై చేయించుకోవాలి. వెరిఫై అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనకి ఈమెయిల్ అడ్రస్ కూడా అడగడం జరుగుతుంది. ఈమెయిల్ అడ్రస్లో మనం ఈమెయిల్ ఇచ్చి వెరిఫై కొట్టంగానే మన ఈమెయిల్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మనము వెరిఫై చేయించుకోవాల్సి ఉంటుంది ఈమెయిల్ని కూడా. తర్వాత తర్వాత ఆప్షన్స్ చూసినట్లయితే లాంగ్వేజెస్ లాంగ్వేజెస్ మనకి ఏమేమి లాంగ్వేజెస్ వచ్చు అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఆబ్వియస్గా తెలుగు అందరికీ వచ్చు. సో ఇంకా ఎవరికైనా ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ ఇలా ఏ భాషలు వస్తే ఆ భాషలన్నీ టిక్ చేసుకుంటాము. టిక్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినట్లయితే అక్కడికే ఆ ఆప్షన్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో నెక్స్ట్ మనకు హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ అనేది అడగడం జరుగుతుంది. హయ్యెస్ట్ క్వాలిఫికేషన్ మనకి ఇక్కడ చూడండి, P H D, P G, diploma, graduate diploma, I T I, ఇట్లా మనం ఏదైతే కోర్స్ కంప్లీట్ చేసామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా సెలెక్ట్ చేసుకున్నాక అక్కడికి అది ఆప్షన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత మన field of study field of study specialization. So మనము ఇప్పుడు బీటెక్ అని డిగ్రీ అని చేసినట్లయితే బీటెక్లో అయితే బ్రాంచెస్ ఉంటాయి, E C E, C S E, triple E, mech అలా. అలాగే డిగ్రీ అయితే బీఏ, బీకామ్, బీఎస్సీ, కంప్యూటర్స్ అట్లా ఉంటుంది. డిప్లొమా అయినా కూడా బీటెక్లో ఉన్నట్లు బ్రాంచ్లు ఉంటాయి. కాబట్టి దా అది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, మనం ఏం చదివాము. తర్వాత పర్సంటేజ్, సీజీపీఏ ఎంత పర్సంటేజ్ వచ్చేది అనేది కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. అది నెక్స్ట్ కింద ఉంటుంది. ఇట్లా మనం సీజీపీఏ మీద క్లిక్ చేయంగానే మనకి ఎంత పర్సంటేజ్ వచ్చింది అని one to ten or one to five అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత తర్వాత మనకి పాస్ అవుట్ ఇయర్ అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది. పాస్ అవుట్ ఇయర్ మనం ఏ ఇయర్ పాస్ అవుట్ అయ్యామో ఆ ఇయర్ అనేది ఎంటర్ చేయాల్సింది. ఇక్కడ చూడండి, nineteen seventy five greater than or equal to nineteen seventy five అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ తర్వాత ఎవరైతే ఈ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుండి ఎవరైతే ఈ కోర్సెస్ అయిపోయాయో nineteen seventy five to two thousand twenty five అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ ఈ కోర్సెస్ ఎవరు చేశారో వాళ్ళు మాత్రమే ఈ డేటా రావ వస్తుంది. కాబట్టి మనకు ఇక్కడ ఏ ఇయర్ పాస్ అవుట్ అయ్యామో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే తర్వాత అప్లోడ్ సర్టిఫికేట్, మనము ఆ చదువుకున్నది ఇప్పుడు డిప్లొమా అయితే డిప్లొమా, ఇంటర్ డిగ్రీ అయితే డిగ్రీ, బీటెక్ అయితే బీటెక్, ఆ సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇచ్చారు, ఒకటి గ్యాలరీ, ఒకటి కెమెరా. మనం ఆల్రెడీ మన ఫోన్లో ఉన్నట్లయితే గ్యాలరీ ఉపయోగించి దాన్ని అప్లోడ్ చేస్తాము, లేదంటే కెమెరా ద్వారా మనము ఈ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయించుకోవాలి.
అలాగే నెక్స్ట్ చూసినట్లయితే location of the institution. Location of the institution ఏమడిగారంటే within A P, outside A P, outside India. మనం ఎక్కడ చదివామో అది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి విత్ ఇన్ ఏపీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ మళ్ళీ డిస్టిక్స్ రావడం జరిగింది. ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ డిస్టిక్లోని కాలేజెస్ నేమ్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మనము ఏ కాలేజీలో చదివామో ఆ కాలేజ్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు అది తీసుకుంటుంది. అలాగే తర్వాత ఇన్స్టిట్యూషన్, తర్వాత location, location outside outside A P అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాకుండా మిగిలిన రాష్ట్రాల పేర్లన్నీ ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరిగింది. సో మనం ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకున్నాక ఆ డిస్టిక్, తర్వాత అవుట్ సైడ్ ఇండియా, ఇక్కడ ఓన్లీ ఇందాక అవుట్ సైడ్ ఏపీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కేవలం స్టేట్ మాత్రమే అడిగింది. అలాగే ఇక్కడ డిస్టిక్ నార్త్ గోవా, ఇక్కడ వీళ్ళు గోవా సెలెక్ట్ చేసుకున్నారు, డిస్టిక్, ఇన్స్టిట్యూషన్ అవన్నీ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ location of the institution outside India, outside India అంటే ఇండియాలో కాకుండా వేరే ఫారిన్ కంట్రీస్లో చదివినప్పుడు మనము ఆ ఇన్స్టిట్యూషన్ are university name అనేది టైప్ చేస్తే సరిపోతుంది. మనం ఇందాక లాగా కంట్రీని సెలెక్ట్ చేసుకొని కాలేజ్ సెలెక్ట్ చేసుకోవడం అవసరం లేదు. ఇక్కడ అవుట్ సైడ్ ఇండియా అన్న దగ్గర సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇన్స్టిట్యూషన్ నేమ్ టైప్ చేస్తే సరిపోతుంది మనకి ఇక్కడ. అలాగే చూస్తే location of the institution outside India select చేసుకున్నారు. తర్వాత ఇక్కడ చూస్తే అదర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఇది ఆప్షనల్ అండి, మనం పెడితే చేయించుకుంటే చేయించుకోవచ్చు, లేదంటే లేదు. మనం అదర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ మనకి పిహెచ్డి, పీజీ, అలాగే post graduate diploma, graduate diploma, I T I అనే ఆప్షన్స్ రావడం జరిగింది. దీంట్లో మనకు ఏమైనా అదర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటే అది సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేయించుకున్న తర్వాత మనకి ఇక్కడ అప్లోడ్ సర్టిఫికేట్, సర్టిఫికేట్ నేమ్ అడుగుతుంది, తర్వాత సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది, తర్వాత అప్లోడ్ the certificate అంటుంది. అక్కడ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇష్యూ డేట్, ఎక్స్పైరీ డేట్ అనే ఈ రెండు కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి మనం అక్కడ సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే, సేవ్ క్లిక్ చేసినట్లయితే సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అని రావడం జరుగుతుంది. ఇలా మనము ఈ సర్వే అనేది కంప్లీట్ చేయించుకోవచ్చు. ఇది గవర్నమెంట్ సర్వే కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు, హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ సర్వే అనేది ఖచ్చితంగా చేయించుకోండి. రేపు భవిష్యత్తులో గవర్నమెంట్ తరపున ఏమన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ వర్క్స్ ఉంటే ముందుగా వీరికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ సచివాలయ ఉద్యోగి దగ్గరికి వెళ్ళి ఈ సర్వే అనేది కంప్లీట్ చేయించుకోండి. వాళ్ళు వస్తారు. ఒకవేళ వాళ్ళు రానట్లయితే మీరు వెళ్ళి చేయించుకోండి, లేదా ముందే వెళ్ళి చేయించుకున్నా మంచిది. ఎందుకంటే అందరూ ఒకసారి చేసినప్పుడు సర్వర్ అనేది రాదు. సో మన వీడియో చూసి ఇలా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు సచివాలయ ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళి ఈ సర్వే అనేది కంప్లీట్ చేయించుకొని రేపు భవిష్యత్తులో గవర్నమెంట్ కల్పించబోయే ఉద్యోగాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.